ఆయేషాని ఇంటికి పంపేసిన బిగ్‌బాస్, సంబరంలో రీతు, ఇక మళ్ళీ రాదహో. లైఫ్లో నేను దేన్నైతే ఎక్కువ ఇష్టపడతానో అది నా నుంచి వెళ్ళిపోతుంది. నాకు ఏది అంత ఈజీగా రాదు. కానీ బిగ్‌బాస్ ఒక్కసారి కాదు, రెండు సార్లు ఆఫర్ వచ్చింది. ఇది అందరికీ రాదు, నాకు వచ్చింది. కానీ వచ్చినట్టే వచ్చి చేజారిపోయింది అంటూ ఎమోషనల్ అయింది Bigg Boss season nine wild card contestant Ayesha. ఆమె హౌస్లోకి వచ్చిన రెండో వారంలో ఇంటి ముఖం పట్టింది. బిగ్‌బాస్ హౌస్ నుంచి మరో వికెట్ పడింది. ఆ వికెట్ ఎవరో కాదు, ఈసాల కప్పు నమ్దే అంటూ పక్కా స్ట్రాటజీతో వైల్డ్ కార్డ్ గా ఎంట్రీ ఇచ్చిన ఆయేషా అనారోగ్య కారణాలతో బిగ్‌బాస్ హౌస్ నుంచి వాలంటరీ ఎలిమినేట్ అయింది. శుక్రవారం నాటి నలభై ఏడవ ఎపిసోడ్లో ఈ ఊహించని పరిణామంతో హౌస్లో వాళ్ళంతా కంగు తిన్నారు. తమిళ బిగ్‌బాస్లో తొమ్మిది వారాలు ఉండి ఆ సీజన్లో వివాదాస్పద కంటెస్టెంట్ గా రచ్చరేపిన ఆయేషా తెలుగు బిగ్‌బాస్లో కూడా గట్టిగా మంట పెట్టి ఏదో విధంగా టైటిల్ కొట్టాలనే కసితోనే వచ్చింది. వచ్చి రావడంతోనే నోటికి పని చెప్పి రీతు చౌదరిని ఏంటే పోవే గీవే అంటూ ఓవర్ యాటిట్యూడ్తో బలుపు మొత్తం చూపించింది. అయితే ఆ బలుపు బిగ్‌బాస్ హౌస్లో ఎక్కువ కాలం చెల్లలేదు. బిగ్‌బాస్ హౌస్కి వచ్చిన తర్వాతి రోజు నుంచి ఆయేషాకి హెల్త్ డిస్టర్బ్ అయింది. మెడికల్ రూమ్కి వెళ్తూ వస్తోంది. అయితే ఆమెకి ఫీవర్తో పాటు ఒళ్ళు నొప్పులు అధికంగా ఉండడంతో మెడికల్ టెస్టులు చేయగా ఆమెకి టైఫాయిడ్తో పాటు డెంగ్యూ పాజిటివ్ రావడంతో ఆమెను హౌస్ నుంచి బయటకు పంపించింది బిగ్‌బాస్ టీం. నేటి ఎపిసోడ్లో ఏమైందంటే ఆయేషాని మెడికల్ రూమ్కి పిలిచారు బిగ్‌బాస్. అక్కడికి డాక్టర్ వచ్చి ఆయేషాకి టైఫాయిడ్తో పాటు డెంగ్యూ పాజిటివ్ వచ్చాయని చెప్పారు. What next అనేది బిగ్‌బాస్ చెప్తారని డాక్టర్ చెప్పడంతో కన్నీళ్లు పెట్టుకుంటూ బిగ్‌బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది ఆయేషా.